AV NEWS కి స్వాగతం. అవిశ్వాస తీర్మానంపై రేపు జరగబోయే సమావేశానికి వచ్చే విధంగా సహకరించాలని చౌటపల్లి పిఎసిఎస్ సొసైటీ డైరెక్టర్లు పోలీసు అధికారులను మరియు మీడియా మిత్రులను కోరారు. ఇటీవల చౌటపల్లి సొసైటీలో భారీ అక్రమాలు జరిగాయని, చైర్మన్, వైస్ చైర్మన్ రైతుల దగ్గర నుండి క్రాప్ లోన్ల కోసం డబ్బులు వసూలు చేశారని, పిఎసిఎస్ భవన గోదాముల నిర్మాణంలో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపణ చేస్తూ అవిశ్వాస తీర్మానం కోరుతూ ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన అధికారులు రేపు 20వ తేదీన చౌటపల్లి పిఎసిఎస్ లో అందరూ హాజరు కావాలని డైరెక్టర్లకు తెలియజేశారు. అయితే స్థానిక రాజకీయ నాయకుల పలుకుబడితో అవిశ్వాస తీర్మానం పెట్టకూడదని ఫోన్లు చేయించి బెదిరిస్తూ ఉన్నారని, అవిశ్వాస తీర్మానాన్ని అడ్డుకుంటామని, తమపై దాడి చేస్తామని తెలపడంతో డైరెక్టర్లందరూ కలిసి పక్క రాష్ట్రానికి క్యాంపుకు వెళ్లి రేపు తిరిగి రానున్నారు. వచ్చాక ఎక్కడ అడ్డుకుంటారోని, డైరెక్టర్లపై ఎక్కడ దాడి చేస్తారోనని భయపడుతూ స్థానిక ఎస్ఐ, సిఐ, ఏసీపీ, సిపి అధికారులు తమకు ప్రొటెక్షన్ కల్పించి అవిశ్వాస తీర్మానం పెట్టే వరకు ప్రొటెక్షన్ ఇచ్చి సహకరించాలని కోరారు. సందేశాన్ని డైరెక్టర్లు వీడియో సందేశాన్ని పోలీసులకు, విలేకరులకు మరియు సోషల్ మీడియాలో పంపించారు.
మేము చౌటపల్లి సొసైటీ డైరెక్టర్లము. అందులో నేను తుమాటి శ్రీనివాస్ అని అందులో నేను ఒక డైరెక్టర్ను. రేపు 20వ తారీఖు రోజున అవిశ్వాస తీర్మానం ఇంతకుముందు మేము ప్రవేశపెట్టినాము. ఆ తీర్మానానికి రేపు నెగ్గించుకోవటానికి కానీ దిగిపోవడానికి కానీ 20వ తారీఖు రోజు డీసీఓ గారు మాకు ఒక డేట్ ఇచ్చినారు. దాని కొరకు మేము కొంతమంది రాజకీయ నాయకులు కానీ ఆడున్న డైరెక్ట్ చైర్మన్, వైస్ చైర్మన్ కానీ మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి మమ్మల్ని ఇది వీగిపోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి మేము బయటికి వేరే వచ్చేసినాము. వచ్చి బయట వేరే దిక్కున్నాము. రేపు ఆ అవిశ్వాస తీర్మానానికి మేము నెగ్గించుకోవడానికి పోవడానికి సిద్ధంగా ఉన్నాము. నాతో పాటు ఇంకో 9 మంది డైరెక్టర్లు, మొత్తం 10 మంది ఉన్నాము. దీన్ని నెగ్గించకుండా చేయాలని చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు చాలా తీవ్రమైన ఒత్తిళ్ళు చాలా విధంగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మాకు వారితో కొంచెం మమ్మల్ని అటకాయించి ఇంకేమేమో చేస్తారనే భయభ్రాంతులు ఉన్నాయి మాకు. దీని తరఫున మాకు పర్వతగిరి ఎస్ఐ గారు కానీ, పర్వతగిరి సిఐ గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిపి గారు ప్రొటెక్షన్ కల్పించి మమ్మల్ని క్షేమంగా ఆ చౌటపల్లి సొసైటీ భవనానికి చేరుకునే విధంగా కొంచెం ప్రొటెక్షన్ కల్పించి మాకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా లీగల్గా పోయి లీగల్గా వచ్చే విధంగా మాకు కొంచెం మమ్మల్ని కాపాడతారని, ఈ విధంగా మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి మమ్మల్ని ఆ అవిశ్వాసం నెగ్గే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మీడియా వాళ్ళు తప్పకుండా కొంచెం మమ్మల్ని ఉంటుండి మమ్మల్ని నెగ్గించి మా ఆత్మగౌరవాలను కాపాడుకునే విధంగా ఉంచాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.
మంచిగా సూపర్ మాట్లాడండి.
ఓకేనా?
ఓకేనా?
ఓకే.